ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం కాదని అడిగితే మనం చెప్పాలి ప్రజలే డిసైడ్ చేయాలి ఓ ప్రభుత్వం మంచి చేస్తున్నప్పుడు చెప్పకపోతే ఈ రఫారఫా కాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నామో అర్థమవుతుంది నాకు ఇవాళ రోజే మాట్లాడుతూ ఉంది ఎమ్మెల్యే నా కొడుకులు అంట అది ఆడదో మగదో ఎవడికి తెలీదు అది మాట్లాడుతూ అంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతూ ఉన్నాను నేను మేడం ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా ఆయన వయసు ఎంత వీళ్ళ వయసు ఎంత నా వయసు అంతా రోజే వయసు అంతా ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాబుల్ని ఉసుకొల్పి వాళ్ళతోనే స్టేట్మెంట్లు అంబట రాంబాబు పేరు నాని పనికిమాల వాళ్ళంతా వచ్చి దబ్బుంటే అరెస్ట్ చేసుకోమంటున్నారు వీళ్ళు ఒకటే వంక వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడోళ్ళు తిట్టి చంద్రబాబు తిట్టి కన్నాలేసి వీళ్ళందరూ ఇవ్వాలి ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తాం మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తూ ఉన్నారు వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి ఒక వెనకాల ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు రాబోయే రోజు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు దాంట్లో ఎలాంటి ఆశ లేదు ఎందుకంటే దొంగ అతను వీళ్ళందరూ మామూలు దొంగలతో దొంగ లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు గన్నులన్నీ దోచుకున్నారు ఇసుక అంతా దోచుకున్నారు ఆటవి అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఎక్కడ శాసించప్పుడు మళ్ళీ రోడ్ ఎక్కి అంతా మర్చిపోయారు మనం ఇంటింటికి ఒక ఖాతా పెట్టి లాక్కున్నటువంటి లూటు చేసిన వ్యక్తి అయినటువంటి కుడిసత్యాలను కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు ఎంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు సంవత్సర కాలంలో ఎవరు మర్చిపోరు ఇవాళ బాధితుల సంఘంగా కుడిసిన బాధితుల సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారు ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి